హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే టమాటా చింతపండు చారు పెట్టుకుందాము. చాలా బాగుంటుంది చింతపండు చారు, టమాటా రసం అంటారు. చింతపండు టమాటా కలిపి రసం చేయబోతున్నాను అనమాట. ముందుగా ఆయిల్ వేసుకొని దాంట్లో మనకు కావాల్సిన వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసుకుని కరివేపాకు కూడా వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. చూడండి, కరివేపాకు వేసిన తర్వాత ఏ మాత్రం సౌండ్ రాకపోతే అది కరివేపాకు అవ్వదన్నమాట. ఇలా చిటాపట అంటేనే అది కరివేపాకు. చూడండి ఎంత మంచి కలర్ వచ్చాయో. ఇప్పుడు టమాటాలు కోసుకొని సిద్ధంగా పెట్టుకున్న టమాటాలు వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ చిన్నవి 2 పళ్ళు తీసుకున్నా. చూడండి, ఇలా బాగా ముగ్గిపోవాలన్నమాట టమాటాలు. అలాంటి పళ్ళు తీసుకోవాలి. రసానికి బాగుంటాయి, టమాటా రసానికి పులుపు ఉంటుంది మంచిగా, అదే సేమ్ టైం బాగా ఉడికిపోతుంది. చూడండి, ఇట్లా గ్రేవీ లాగా ఉడికిపోవాలన్నమాట. ఇప్పుడు మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఉప్పు పసుపు వేసేసుకుని చింతపండు ముందుగా నానబెట్టుకుని దాన్ని రసం తీసుకొని అది కూడా వేసేసుకోవాలన్నమాట. మనకు కావాల్సినంత పులుపు, దాంతో మనకి ఎంత రసం అయితే కావాలో అంత నీళ్లు పోసుకొని పోసేసుకోవాలి. బాగా ఉడికిపోవాలి టమాటా. గ్రేవీలాగా అయిపోయిన తర్వాత ఇట్లా చింతపండు రసం పోసేస్తే మనకి మంచిగా టమాటా రసం అనేది రెడీ అయిపోతుంది అనమాట. చూడండి, కొన్ని ధనియాలు కూడా వేసాను నేను. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది ధనియాల ఫ్లేవరు. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ అదిరిపోతుంది. మనకు కావాల్సినంత కారం అయితే వేసేసుకుందాం. వేసుకొని బాగా కలిపెట్టుకొని ఇప్పుడైతే బాగా ఇంకా టమాటా రసము తిరగబడేదాకా మరగాలన్నమాట. బాగా మరిగేదాకా ఇలా మరిగించుకోవాలి. సన్నసెగ మీద పెట్టి ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర రసం దిగేదాకా మరిగించుకోవాలి చారులో. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. కొత్తిమీర వేయడం వల్ల రెట్టింపు టేస్ట్ అవుతుంది రసంకి. కొత్తిమీర ఉంటేనే ఈ రసం చేసుకోండి, లేకపోతే అస్సలు బాగోదు. నేను కూడా ఫస్ట్లో అసలు కొత్తిమీర వేసేదాన్ని కాదు. నాకు మా అత్తయ్య చెప్తే నాకు తెలిసిందనమాట. కొత్తిమీర వేసిన తర్వాత వేరే లెవెల్ అనమాట. ఇంకా టమాటా చింతపండు రసం అనేది చాలా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా గిన్నెలతో తాగేస్తారు టమాటా రసం అయితే, అది కంపల్సరీ. చూడండి ఎంత బాగుందో, చిక్కగా పుల్ల పుల్లగా ఎర్రగా చాలా బాగుంటుంది అసలు.
ఇంకా మీరు ఒక్కరోజు ఇలా చేశారంటే కనుక రోజు చేయమని అడుగుతారు మీ ఇంట్లో వాళ్ళు. కావాలంటే కొంచెం మిరియాల పొడి కూడా వేసుకోండి మీకు కావాలని అనుకుంటే. నేనైతే వేయలేదు, నా దగ్గర లేదు, లేకపోతే వేసేదాన్ని. చూడండి, అన్నం మొత్తం నేను టమాటా రసంతో 2 రోజులు తిన్నా, ఇంకా ఉంది, తినాలి. నేను ఎన్ని రోజులని రసం ఉంటే ఇంకా కొంచెం అప్పడాలు అవి ఉంటే కూడా సూపర్గా తినేయచ్చు. అసలు ఎంత బాగుంటుందో, నోట్లో పెట్టుకుంటే అమృతంలా ఉంటుంది. ఇంకా గిన్నెలు గిన్నెలు లాగిచ్చేస్తారు అంతే. మాటలు ఉండవు, మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, అద్భుతం అంతే అంతే.
మాటలేవంతే.
తింటూనే ఉంటాం, తింటూనే ఉంటాం, మంచిగా వెళ్ళిపోతుంది గొంతులోకి దిగిపోతూ ఉంటుంది. చిన్నపిల్లలకైతే ఇంకా చెప్పక్కర్లేదు. ఇలా చేసి 2-3 రోజులు ఉంటుంది అనమాట. మంచిగా పెట్టారంటే.
హ్మ్. మాటలేవంతే.